Welcome to JP News.
దేశ రక్షణ త్రివిధ దళాల పరాక్రమాన్ని కీర్తిస్తూ వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో శనివారం సాయంత్రం వెంకటగిరి పట్టణంలో భారీ తిరంగా యాత్ర కొనసాగింది. స్థానిక కాజీపేట కూడలి వద్ద ప్రారంభమైన ఈ కార్యక్రమంలో ముందుగా కూడలి వద్ద గల సుభాష్ చంద్రబోస్ విగ్రహానికి పూలమాల వేసి దేశ రక్షణలో అమరులైన జవాన్లకు నివాళి అర్పించారు. భారత్ మాతాకి జై, వందే మాతరం నినాదాలతో దేశ ఔన్నత్యం, ఖ్యాతిని దశ దిశలా చాటేలా నినాదాలు చేస్తూ పట్టణ రాజా వీధి మీదుగా పోలేరమ్మ ఆర్చ్, ఉత్తరపు వీధి, పాత బస్టాండ్ వరకు తిరంగా యాత్రను కొనసాగించారు. అనంతరం త్రివిధ దళాలను ఉద్దేశించి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, బీజేపీ నియోజకవర్గ అధ్యక్షులు ఎస్ఎస్ఆర్ నాయుడు ప్రసంగించారు. ఉగ్రవాదులపై విరోచితంగా పోరాడిన సైనికులకు యావత్ భారతదేశం అండగా ఉంటుందనే భరోసా ఇస్తూ దేశమంతటా తిరంగా యాత్రలు కొనసాగుతున్నా అన్నారు. ఏప్రిల్ 22న 26 మంది పహల్గాం పర్యాటకులపై దాడి చేసి మన ఆడపడుచుల కుంకుమను చెరిపేసిన పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులపై ఆపరేషన్ సింధూర్ పేరుతో మన సైనిక ఆడబిడ్డల ఆధ్వర్యంలో ఉగ్రవాదులపై యుద్ధం చేయడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద స్థావరాలను ఏకకాలంలో భారత సైనికులు అత్యంత చాకచక్యంగా, సమర్థంగా ధ్వంసం చేసి ప్రతీకారం తీర్చుకొని యావత్ ప్రపంచానికి భారతదేశ ఘనతను చాటిన సైన్యానికి సెల్యూట్ చేయడం మన అందరి బాధ్యత అని గుర్తు చేశారు. భారతదేశం అంటే ఉగ్రవాదులకు భయం పుట్టేలా ప్రధాని మోడీ గట్టి సమాధానం ఇస్తున్నారన్నారు. దేశ రక్షణ విషయంలో కుల మతాలకు అతీతంగా దేశంలోని ప్రతి పౌరుడు దేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటి చెప్పేందుకు ప్రతిన పూనినలను పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో 9వ బెటాలియన్ పోలీస్ సిబ్బంది, టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, పొదుపు మెప్మా సభ్యులు, అంగన్వాడీ కార్యకర్తలు, పట్టణ ప్రముఖులు, వ్యాపారస్తులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
దయించి క్రమశిక్షణ పాటించాల్సిందిగా కోరుచున్నాం. బ్యానర్ ముందుకు వచ్చేటట్టు, నాయకులు వెనకుండేటట్టు చూడండి.
ఓ భారత సింధూరమా. వందే మాతరం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే మాతరం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే మాతరం.
భారత్ మాతా కీ.
వందే మాతరం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, మాతా కీ,
మారణ హోమమేనని
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, వందే.
వెన్నుపోటు మార్గంలో వేట మొదలు పెడుతుంటే.
భారత్ మాతా కీ.
దొంగ దెబ్బ తీయడము ఉగ్రవాద.
Slow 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 slow. తొందరగా నడిచి రావాలా, మన యాత్రను దిగ్విజయం చేయాలా, భారతదేశానికి గర్వకారణంగా నిలవాలా. వెంకటగిరి ప్రజలు దయవుంచి అందరూ చిన్నగా రండి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మాతా కీ, భారత్ మాతా కీ, వందే మాతరం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
వందే మాతరం, వందే
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
పత్రికా విలేకరులకి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడు మన భారతదేశం సింధూర్ ఆపరేషన్ ద్వారా పాకిస్తాన్ టెర్రరిజాన్ని నాశనం చేసిన దానికి గుర్తుగా దీన్ని అధ్యక్షత మన శాసన సభ్యులు, మన స్థానిక నాయకుడు, అభివృద్ధి ప్రదాత, ఇటువంటి కార్యక్రమాలకు ముందు నేను ఉంటానని చెప్పి మన కురుగొండ్ల రామకృష్ణ గారు, అదేవిధంగా.
మన DCMF అధ్యక్షుడు నాగ. కాబట్టి ఈ ప్రోగ్రామ్ ని తక్కువ మందితో మాట్లాడించి బెటాలియన్ పోలీసులకు మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుతున్నాం. వాళ్ళు కూడా దేశభక్తి చాటించేదానికి మేము కూడా ముందుంటామని వచ్చిన దానికి ప్రతి ఒక్కరికి సెల్యూట్ సార్ మీ అందరికీ. కార్యక్రమంలో జనసేన తరపు నుంచి ఒకరిని, బీజేపీ తరపు నుంచి మన ఎస్ఎస్ఆర్ నాయుడు మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
ముఖ్య ఉద్దేశం మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పహల్గాం ఉగ్రవాదులు మన పై దాడి చేసిన తర్వాత 2 వారాల పాటు వేచి చూసి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల యొక్క ప్రధానమంత్రులకి అధ్యక్షులకి తెలియజేసి ఈ పాకిస్తాన్ అనేది ఒక దేశం, ఈ విధంగా కుట్రాపన్ని భారతదేశంలో ఉన్నటువంటి సామాన్య ప్రజల్ని ఈ విధంగా ఇబ్బంది పెడతారో తెలియజేసిన తర్వాతనే ఆపరేషన్ సింధూర కార్యక్రమం చేపట్టడం జరిగింది. 23 నిమిషాలలో వాళ్ళ దేశంలో 9 చోట్ల మనం దాడులు చేసి 100 మందికి పైగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదుల్ని మట్ట పెట్టిందని చెప్పి మీ అందరికీ తెలిసినటువంటి సోదరి సోదరులారా, ఇది మన దేశానికి గర్వకారణం అని చెప్పి మరొకసారి మీ అందరితో నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే సహనం, శాంతి మన దేశం యొక్క ప్రథమ సూత్రం, మీకు అందరికీ తెలిసినటువంటి విషయం. అందుకే ఎక్కడ ఒడిదుడుకు లోను కాకుండా మన ప్రధానమంత్రి నిర్ణయం తీసుకున్నారు. తర్వాత మనం ఎప్పుడైతే ఆపరేషన్ సింధూర్ కార్యక్రమం చేపట్టిన తర్వాత పాకిస్తాన్ సైనికులు కావచ్చు, పాకిస్తాన్ ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అందరూ మన దేశాన్ని ఏ విధంగా నాశనం చేయాలని చూశారు. వారు అనేక టర్కీ, చైనా, ఇతర దేశాల యొక్క కొన్ని సామగ్రిని తీసుకొచ్చి మన మీద ప్రయోగం చేశారు. కానీ ఏ ఒక్కటి కూడా మన దేశం వైపు పడకుండా S-400 ఒక క్షిపణి ద్వారా మనం ఒక రాకెట్ ద్వారా అందరినీ కూడా S-400 ఉపయోగించి మనం సురక్షితంగా ఉన్నాం. అదే కోణంలో మన యొక్క క్షిపణులను వాళ్ళ దేశానికి పంపి ఎక్కడైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో, వాళ్ళ పోర్ట్లు ఉన్నాయో వాటిని సర్వనాశనం చేసినటువంటి చరిత్ర మన దేశ సైనికులు దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను సోదర సోదరులారా. ఇది మనకి శాంతిని మాత్రమే చూపించాం. ఇది మన శాంతియుతమైనటువంటి దేశం. ఎప్పుడు కూడా మనం అక్కడ యుద్ధాన్ని మనం కోరుకోవడం లేదు. ఎందుకంటే ప్రపంచంలో మన దేశం ఈ రోజు 4వ స్థానంలో ఆర్థికంగా మనం ఉన్నాం. రాబోయేటువంటి 2-3 సంవత్సరాల్లో రెండు మూడింట్లో ఒకటి వచ్చే అవకాశం ఉంది. మనము అభివృద్ధి పథంలో ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కోణంలో మనం శాంతియుతంగా ఉన్నాం. ఎవరు కూడా తొందరపడాల్సిన అవసరం లేదని చెప్పి ఈ రోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కావచ్చు, సైనిక అధికారులు కావచ్చు, అందరూ కూడా సమాలోచన చేస్తున్నారు. ఏదేమైనా మన దేశం వైపు ఏ దేశం వచ్చినా మనము 145 కోట్ల మంది ఏకతాటిపై ఉన్నామని నిరూపించినటువంటి వ్యక్తి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఈ సందర్భంగా వెంకటగిరి నియోజకవర్గ ప్రజానీకం తరఫున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్న సోదర సోదరులారా. అదేవిధంగా మన యొక్క అమర వీరులకి జోహార్ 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 జోహార్, అమర వీరులకి జోహార్ జోహార్. అదేవిధంగా ఈరోజు మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారు మరి మాట్లాడాల్సి ఉన్నారు. అందులో దయచేసి 5 నిమిషాల పాటు ఎవరు కూడా మాట్లాడకుండా వారు చెప్పేది వినాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు సింధూర్ ఆపరేషన్ని సమర్థించుకొని పాకిస్తాన్ని మన భారతదేశం మిలిటరీ పోయి వాళ్ళంతా మబ్బ పెట్టి ఈరోజు మన అందరికి కూడా గర్వకారణంగా ఉంది. ఈ ప్రోగ్రాంని మన వెంకటగిరి శాసనసభ్యులు, మన బీజేపీ నాయకులు అందరూ కూడా, మీడియా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని, ముస్లిం సోదరులు కూడా పాల్గొని, ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఇక్కడ చేరుకున్నారు. ఇది మన భారతదేశం ఉన్న ప్రేమ. ఈ ప్రేమే మమ్మల్ని కాపాడుతుంది. వీళ్ళు ఎన్ని డ్రామాలు చేసినా పాకిస్తాన్ వాళ్ళు మన భారతదేశాన్ని ఏం చేయలేరు. అదే మనం ఆ రోజు బెల్గాంలో జరిగిన ఘర్షణ గురించి ఎంతో మంది మన వాళ్ళు చనిపోయారు, అమరులయ్యారు. వాళ్ళ కోసం మనం కొవ్వొత్తుల ర్యాలీలు కూడా ప్రతి మసీదులో చేశాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా కోరాం, వాళ్ళని రోడ్డులో, నడి రోడ్డులో ఉరి తీయాలి, చెండాడి వాళ్ళని ముక్కలు ముక్కలుగా నరికేయాలని చెప్పి గవర్నమెంట్ కూడా కోరడం జరిగింది. ఈ రోజు మన ఎమ్మెల్యే గారు కూడా ముందుకొచ్చారు. వెంకటగిరి ముస్లిము మన మిత్రులు అందరూ కూడా ముందుకొచ్చారు. ఈ కార్యక్రమాన్ని జరపడం కోసం అందరూ కూడా ఉండామని రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
భారత్ మాతా కే.
భారత్ మాతా కి, భారత్ మాతా కి. పైన మహిళల సింధూరాన్ని పోగొట్టిన ఇతర ఎవరైతే దాడి చేసినారో వాళ్ళందరికీ గుండెల్లో రైలు పుట్టించే విధంగా మన మోడీ గారు ఇద్దరి సైనికులను, అది వారు వాయుసేన నుంచి ఒకరిని, అలాగే సైనికులకు అధిపతి అయిన ఒక మహిళలకైతే ఏ విధంగా అన్యాయం జరిగిందో మహిళల ద్వారానే వాళ్ళకు బుద్ధి చెప్పడం జరిగింది. ఇప్పుడు భారతదేశం సైనికులు ఎవరైతే ఉన్నారో వారు వచ్చి దాడి చేస్తారని అనుకోకుండా మహిళలతో పాటు భయపెట్టిన మోడీ గారికి, మహిళలకి ధైర్యం చెప్పి ముందుకు పోనిచ్చిన మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ కురుగొండ్ల రామకృష్ణ గారికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
నాటి ఈ ఆపరేషన్ సింధూర్ ఇది సక్సెస్ మీట్ మనకి చాలా సంతోషకరంగా త్రివిధ దళాలకి మనము వాళ్ళకి సెల్యూట్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే పాకిస్తాన్ ఇప్పుడు కాదు, మనకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా మధ్య మధ్యలో ఎన్నో సందర్భాల్లో కవ్వింపు చర్యలు, వాళ్ళు బార్డర్లో ఉన్నటువంటి వాళ్ళదే ఎన్నో సందర్భాల్లో ఈ యొక్క కాల్పుల విరమణ చేయిస్తూ ఎన్నో సందర్భాల్లో చాలా మందిని పట్టం పెట్టుకోవడం జరిగింది. చాలా సందర్భాల్లో ఓపిక పట్టి ఓపిక పట్టి ఈ మధ్య కాలంలో మనం ఆపరేషన్ సింధూర్ అనేది మనం స్టార్ట్ చేయడం జరిగింది. పదే 10 రోజుల్లో వాళ్ళు అసలు మామూలుగా అల్లాడిపోయినారన్నమాట పూర్తిగా. మరొక 20 రోజులు కనుక ఇస్తే పాకిస్తాన్ అనేది ఆ మ్యాప్ లో లేకుండా తుడిచేసేవాళ్ళు మన వాళ్ళు. కానీ మనకు మానవత్వం ఉంది, పబ్లిక్ మీద కానీ అలాగే ఎవరున్నా సరే స్థావరాల మీద మాత్రమే పోయారు తప్పించి జనసంచారం ఉన్నటువంటి సామాన్య జనం జోలికి మన వాళ్ళు వెళ్ళలే. ఎందుకంటే మానవత్వం కలిగినటువంటి శాంతి కాములు కాబట్టి ఓన్లీ యుద్ధం చేసేటువంటి వాళ్ళని ఫేస్ టు ఫేస్ మాత్రమే మన వాళ్ళు చేశారు. కానీ పాకిస్తాన్ వాళ్ళు దొంగ దెబ్బతోని మన యొక్క పబ్లిక్ ఏదైతే ఉందో అలాంటి స్థావరాల మీదకి, అలాంటి టౌన్లలోకి, సిటీస్ లోకి వాళ్ళు మిసైల్స్ ద్వారా పంపించడం జరిగింది. కానీ మన వాళ్ళు అప్రమత్తంగా ఉండి వాటిని మనం ఎదుర్కోవటం, అక్కడే గాలిలోనే వాటిని పేల్చేయటం, మన ఏరియా మనకి సురక్షితంగా మన మీదకి ఏ రకమైనటువంటి హాని, సామాన్య జనానికి ఒక్కళ్ళకు కూడా హాని కలగకుండా వీళ్ళంతా కూడా కాపాడినారు. వాళ్ళందరికీ ప్రత్యేకంగా త్రివిధ దళాలందరికీ కూడా ప్రత్యేకంగా మనం సెల్యూట్ చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. వందే మాతరం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. ముఖ్యంగా మనం మన తెలుగువాడు మురళీ నాయక్ చనిపోయినాడు, అది ఒకటే మనకి చాలా బాధాకరమైనటువంటి విషయం. అతని కుటుంబానికి మనం ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ జోహార్ నాయక్.
ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసిన మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా ఎంపీడీఓస్ గారికి, అదేవిధంగా బెటాలియన్ వాళ్ళకి, ఎక్సైజ్ వాళ్ళు కూడా, ఈ ఎక్సైజ్ వాళ్ళు కూడా దీనిలో పాల్గొన్నారు. వాళ్ళు కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఇప్పుడు మన డిసిఎంఎస్ చైర్మన్, రాష్ట్ర కార్యదర్శి గంగోటి నాగేశ్వరరావు గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
వందే భారత్, వందే భారత్, వందే భారత్ అనే అని చెప్పి ముందుకు పోయినటువంటి మన భారతీయ యువ వీర జవాన్లకు అందరికీ ఈ సందర్భంగా అందరికీ జై హింద్ చెప్తూ, అదేవిధంగా దాంట్లో అమరులైనటువంటి మన సోదరులు నాయక్ కూడా నేను నివాళులు అర్పిస్తూ వందే భారత్, వందే భారత్.
ఇప్పుడు మన శాసనసభ్యులు, వెంకటగిరి లెజెండ్, మన వెంకటగిరి అభివృద్ధి ప్రదాత అయిన శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారిని సింధూర్ ఆపరేషన్ పై రెండు మాటలు మాట్లాడుతుందిగా కోరుతున్నాం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఆపరేషన్ సింధూర్ అనేది మన మోడీ సలహాలతో ఇద్దరు మహిళలే మరి మంట కలిపారు వాళ్ళని. అది మనకున్నటువంటి ధైర్యం కానీ, అవతలతో ఎదుర్కోవడం కానీ అన్ని రకాలుగా కూడా సక్సెస్ఫుల్గా చేసినందుకు వాళ్ళకి మనం సెల్యూట్ కొడుతూ, అదేవిధంగా మన నరేంద్ర మోడీ కూడా ధైర్యంగా నిలబడి ధైర్యం చెప్పిన దానికి ఆయన కూడా ఎప్పటికప్పుడు మరి వాళ్ళతో మాట్లాడుతూ అన్ని రకాలుగా ధైర్యంగా నిలబెట్టిన దానికి ఆయన కూడా మరి మనం వందనాలు తెలియజేస్తూ, అందరూ కూడా మన వాళ్ళు సక్సెస్ చేయడానికి ఎప్పుడు మరవకుండా ఉండాలని చెప్పని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పార్టీలు అతీతంగా ఇచ్చేసిన వెంకటగిరి దేశ భక్తులందరికీ వెంకటగిరి నియోజకవర్గం మొత్తం మీద వచ్చారు. రాపూరు, కలువాయి, సైదాపురం, వెంకటగిరి, డక్కిలి, బాలాయపల్లి అందరికీ ప్రతి ఒక్కరి ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా మన శాసనసభ్యులు ధన్యవాదాలు తెలుపుకున్నారు. పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రోగ్రాంకి వచ్చిన ప్రతి ఒక్కరు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
వందనాలు.